Welcome to my channel friends. ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రపతికి షాక్ ఇచ్చిన సుప్రీంకోర్టు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. గవర్నర్లు రాష్ట్రపతికి పంపే బిల్లుల ఆమోదంలో గత కొంతకాలంగా జాప్యం జరుగుతుందనే ఆరోపణలు ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా తమిళనాడులోని ప్రభుత్వం, గవర్నర్ల మధ్య నెలకొన్న పలు వివాదాల కారణంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోని విచారణ జరిపిన కోర్టు తాజాగా కీలక తీర్పును ఇచ్చింది. గవర్నర్లు రాష్ట్రపతికి పంపే బిల్లును 3 నెలల్లోగా ఆమోదం తెలపాలని కోర్టు గడువు విధించింది. ఒకవేళ ఈ సమయం దాటితే ఆలస్యానికి సముచిత కారణాలు రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పింది. రాష్ట్రపతి అసెంట్ను నిరాకరించినా లేదా బిల్లును అనవసరంగా ఆలస్యం చేసినా రాష్ట్ర ప్రభుత్వం దీనిని కోర్టులో సవాల్ చేయొచ్చని తెలిపింది. ఒక బిల్లు రాజ్యాంగ విరుద్ధమని గవర్నర్ రాష్ట్రపతికి పంపితే రాష్ట్రపతి ఆర్టికల్ 143 కింద సుప్రీంకోర్టు సలహా తీసుకోవాలని సూచించింది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 201 ప్రకారం గవర్నర్ ఒక బిల్లును రాష్ట్రపతి పరిశీలన కోసం పంపితే రాష్ట్రపతి దానికి అసెంట్ ఇవ్వవచ్చు, నిరాకరించవచ్చు. అయితే ఈ ప్రక్రియకు రాజ్యాంగంలో నిర్దిష్ట సమయ పరిమితి లేదు. ఈ లోపాన్ని సరిదిద్దేందుకు సుప్రీంకోర్టు 3 నెలల గడువు నిర్దేశించడం ఒక చారిత్రక నిర్ణయంగా పరిగణించబడుతుంది. Thank you for watching this video.